నందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, మరి ఒక రాత్రి ప్రభు సన్నిధిలో చేరి బలహీ బలహీనమైనటువంటి మన శరీరాలను బట్టి మరి దేవుణ్ణి మర్చిపోకుండా ప్రభు సన్నిధిలో చేరి ఆయన ఘనపరచుటకు కూడి వచ్చిన మనందరిని బట్టి ప్రభు స్తోత్రం చెల్లిస్తూ కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని చూసుకుందాము. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పైవ వచనం ముప్పైవ వచనం.
ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
ప్రియులరా, ప్రస్తుతానికి నేను కొంచెం ఎదిగిన తర్వాత అప్పటి దినాలకి ఇప్పటి దినాలకి చాలా తేడా ఉంది. లోకంలో అన్ని పద్ధతులు మారిపోయినాయి, విద్యాభ్యాసంలో కూడా మారిపోయినాయి. వాస్తవంగా చెప్పాలి అని అంటే ఇది అజ్ఞాన కాలము కాదు అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరు కూడా జ్ఞానాభ్యాసము, విద్యాభ్యాసం లేనటువంటి ఇల్లు లేదు ఇప్పుడు. ఒక్కొక్కింట్లో ముగ్గురు నలుగురు ప్రైవేట్ కాన్వెంట్ స్కూళ్ళకు వందలు వేలు కట్టి మళ్ళీ ఏదైనా కోచింగ్లు ఇప్పించాలి అంటే వేలే కాదు లక్షలు కట్టి ఇట్లా పోటీ పడుతున్నారు. ఇట్టి ఇట్టి ఈ స్థితిలో వాక్యం ఏం చెప్తుందంటే, అజ్ఞాన కాలములను ఆ అజ్ఞాన కాలములను గూర్చి మీరు జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు. ఇంత విద్య విపరీతమైనప్పటికీ అజ్ఞానమే ఉంది లోకములో. మృగాల కన్నా, జంతువుల కన్నా, పశువుల కన్నా, పక్షుల కన్నా ఎక్కువగా మోసపోయేది ఎవరు అనంటే విద్యాభా విద్యాభ్యాసం కలిగిన వారే, విద్య కలిగిన వారే. కారణం ఏమిటి అనంటే, తమ్మును సృష్టించిన సృష్టికర్తను మర్చిపోయి ఈ సృష్టిని పూజించే పద్ధతిలోకి దిగిపోయారంటే ఇది అజ్ఞానమే, అజ్ఞాన కాలములను అని. మనం ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదైదవ వచనం, అంటే పదహారవ వచనంలో కనబడుతుంది ఆ మాట. సమయము సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక అనే మాట ఉంది. అజ్ఞానుల వలె కాక. అజ్ఞానులు వేరు, జ్ఞానులు వేరు. బైబిల్ గ్రంథంలో జ్ఞానము కంటే ఎక్కువగా, లోకంలో ఉన్న జ్ఞానం కంటే ఎక్కువగా దేవుని ప్రేమను హెచ్చించింది గ్రంథం. దేవుని యొక్క జ్ఞానమును ప్రశంసించింది. మనం మరొకసారి చూస్తే, సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనొచ్చు అజ్ఞానుల వలె కాక. అజ్ఞానులు ఏం చేస్తారు? సమయాన్ని పాడు చేసుకుంటారు, ప్రతిదీ వృధానే చేసుకుంటారు. ఇప్పుడు మనకు లూకా సువార్తలో ఒక వ్యక్తి ఉన్నాడు, దరిద్రుడైన లాజరు, ధనవంతుడు. అయితే ధనవంతుడు నేను జ్ఞానిని అనుకున్నాడు, అన్నీ కలిగి ఉన్నవి అనుకున్నాడు. ఏవి కలిగి ఉన్నాయో కలిగి ఉండవలసిన దానిని వదిలిపెట్టి ఇక్కడనే విడిచిపోయి విసర్జించి విడిచిపెట్టేటటువంటి వాటి విషయంలో జ్ఞానము కలిగి ప్రవర్తించాడు. అది అజ్ఞానమే. కొరింథీ పత్రికలు అంటాడు, ఈలోక జ్ఞానము పరలోకమునకు అది వెర్రితనం, పరలోకము యొక్క జ్ఞానము ఈ లోకానికి వెర్రితనం, వ్యతిరేకం. కనుక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె. పౌలు భక్తుడు సౌలుగా ఉన్నప్పుడు క్రొత్త నిబంధనలో ధర్మశాస్త్రములో జ్ఞాని, ధనవంతుడు కూడా, బహు సమృద్ధి కలిగిన యూదామత నిష్ఠగరిష్ఠుడు. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తులోనికి వచ్చిన తరువాత వాటన్నిటిని నష్టపరుచుకున్నాడు. ఇహ సంబంధముగా నష్టపరుచుకోకుండా లాభములు ఆశిస్తూ లోకరీతిగా పోరాడుతూ మరి ప్రభు సన్నిధిలో ఉంటూ మరి ప్రభువును గూర్చి అన్ని విషయాలలో యోగ్యంగా కనబడుతూ మరి లోకంలో సంపూర్ణంగా మునిగి తేలుతూ, ఇది అజ్ఞానము, జ్ఞానము కాదు. వివేకము కలిగి దేవుని వెదకు వారు కలరేమో. పద్నాలుగవ కీర్తన పదైదవ వచనం చూడండి.
పద్నాలుగవ కీర్తన పదహైదవ వచనం ఏముంది?
లేవీయుల పదహైదవ వచనం.
లేదా? పద్నాలుగు చదువు. సరే, రెండు చదువు, నేను తప్పు చెప్పానులే. పద్నాలుగు రెండు.
వివేకము కలిగి దేవుని వెదుక వెదుకువారు కలరేమో.
ఎన్ని ఎనభై ఏండ్లు ఉన్నాయమ్మా నీకు? పాటలు వస్తున్నావు కానీ పాటలు అన్నీ అయిపోయినాక వస్తున్నావు, మళ్ళీ మెల్లి చదువుతున్నావు, మళ్ళీ నవ్వుతున్నారు. ఎట్లుండాలి వయసులో? వివేకము కలిగి, వివేకము కలిగి. మత్తయి సువార్త పదవ అధ్యాయము పదిహేడు వచనంలో ప్రభు ఏమిటికి పోల్చి చెప్తున్నాడు క్రైస్తవ జీవితాన్ని అంటే చూడండి. మత్తయి
మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు మిమ్మును మహాసభలకు అప్పగించి.
ఎన్నో వచనమమ్మా?
పదహైదు.
కొంచెం ఉండు. మత్తయి సువార్త పది వచనము పదహారు నుంచి రండి. పదహారు
ఇదిగో, తోడేల మధ్యకు గొర్రెలు పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను.
చాలు. పాముల వలె వివేకులై ఉండుడి. అజ్ఞానము వివేకము కలిగిన వ్యక్తిత్వం కలిగింది కాదు. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు, లేక వివేకము కలిగి నడుచుకొనున్నట్లు. దావీదు అనేక సందర్భాలలో వివేకము కలిగి సుబుద్ధి కలిగి, సౌలు భయపడిపోయాడు, దావీదు ఒక్కనికే వివేకం కలిగి నడుచుకొనుచుండెను, సుబుద్ధి కలిగి నడుచుకొనుచుండెను. మరి నాబాలు భార్య విషయంలో ఆమె సుబుద్ధి కలిగినది, రూతమ్మ సుబుద్ధి కలిగినది, వివేకం కలిగినది. మోయాబులో అజ్ఞానం బోలెడంతుంది. ఆ అజ్ఞానములో ఓర్పమ్మ కొట్టుకొని పోయింది, అవకాశం వచ్చింది కానీ రూతమ్మ వెంబడి రావాల్సి ఉండింది. ఆమె అజ్ఞానం ఏమిటి అని అంటే, ఇంత బాగుంది కదా. లోతు అబ్రాహాముని విడిచి వేరైపోతున్నప్పుడు నువ్వు ఇటు కోరుకుంటే నేను ఇటు, నువ్వు నేను ఇటు కోరుకుంటే నువ్వు ఇటు భాగాలను చూపినప్పుడు అబ్రహాము ఆ యోర్దానా మైదానం అంతటిని కాళ్ళెత్తి చూశాడు. ఎవరు? లోతు. అది ఏదెను తోట వలె పచ్చగా కనపడింది. అది జ్ఞానము అనుకున్నాడు. ఆ సొదొమ ప్రాంతపు మనుషులు పాపులు, దుష్టులు. వారి మధ్య గుడారం వేసుకున్నాడు. ఎవరు? లోతు. రోజు వారి యొక్క అక్రమ జీవితాన్ని బట్టి మనసు నొచ్చుకున్నాడే కానీ చేసింది ఏం లేదు. అజ్ఞానానికి జ్ఞానానికి చాలా తేడా. కయీను తమ్ముని మీద పడుతున్నప్పుడు, కయీను తమ్ముని మీద అసూయ పడినప్పుడు జ్ఞానముతో ఆలోచించాడు. దైవ జ్ఞానము, దేవుని గూర్చిన జ్ఞానము. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, ఫిలిప్పీ నాలుగు ఐదో వచనం చూడండి, లేక ఆరు నుంచి రండి.
దేవుని దేనిని గూర్చియు
కంటిన్యూ బామ్మ.
దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు
ఆగు. దేవుని సమాధానము జ్ఞానమునకు మించినది. దావీదు సుబుద్ధి లోకములో ఉండే సుబుద్ధి కంటే శ్రేష్టమైనది. ఐదుగురు బుద్ధిగల కన్యకలు, ఐదుగురు బుద్ధి లేని కన్యకలు. బండ మీద కట్టిన వాని ఇల్లు, ఇసుక మీద కట్టిన వాని ఇల్లు. బండ క్రీస్తే, అది మనకు తెలుసు. అది దాని గురించి ప్రార్థిస్తాము, దాని గురించి స్తుతిస్తాము. ప్రభా, నా బండ మీద, నీ బండ మీద నా పాదములు నిలిపితివేనే. కానీ ఎల్లప్పుడూ క్రీస్తు బండను ఆధారం చేసుకొని కష్టంలోనైనా, నష్టంలోనైనా, శోధనలోనైనా, ప్రతి విషయంలో కూడా మనము ఆ బండ మీదనే ఉండాలి, బండను ఆనుకునే ఉండాలి. బండ మీద నా పాదములు స్థిరపరిచనే మాట ఉంది. నలభై కీర్తన రెండవ వచనం చదువు. నలభై కీర్తన రెండవ వచనం. ఇంతసేపు చదువమ్మా.
నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ భూమిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను.
ఇంకా
నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను.
స్థిరపరచెను. అటు ఇటు కదిలొచ్చి మరి బండ మీద నిలబడేది కాదు. స్థిరత్వము లేక నిలకడ. సుబుద్ధి అంటే అదే. బండ మీద ఇల్లు కట్టుకొనుట అదే. ఇసుక మీద ఇల్లు కట్టుకొనుట అజ్ఞానం అది. మనుషులను చూసి నడుచుకొనుట అజ్ఞానం అది. దావీదు కాలంలో ఎన్నో రీతులుగా శ్రమలు వచ్చాయి ఆయనకి, కష్టాలు వచ్చాయి. కుమారుల వైపు కూడా చూడలేదు ఆయన.
కనుక ఈ రాత్రికాల సమయంలో అజ్ఞానుల వలె కాక, వాళ్ళు పోలేదు నేను పోకూడదు ప్రార్థనకి, వాళ్ళు పెట్టలేదు నేను పెట్టకూడదు, వాళ్ళకి చెప్పినాము కదా, వాళ్ళే పెట్టాలి కదా, ఇదంతా లోక జ్ఞానము. కాబట్టి ఆ కొట్లన్నీ విప్పి ఆ ఇంట్లో ధాన్యం సమకూర్చుకొని నా ప్రాణమా తినుము త్రాగుము అన్నాడు. అజ్ఞాని, తన దృష్టికి తాను జ్ఞాని. వెంటనే ప్రశ్న ఏమొచ్చింది? వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచు. అందరికీ తెలిసే సత్యము, కానీ అండర్స్టాండింగ్ ఎంత తేలికగా బ్రతకాలనో దాన్ని మర్చిపోతున్నాడు. ఇప్పుడు ఆ పాట ఎంత బాగుందంటే, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కొంటి. దాని పక్కలేమంటాము? అంతయు మోస. అర్థమైపోయింది అంత మోసముని. ఎంత బ్యాలెన్స్ మీద ఉన్నావు నువ్వు? బిజినెస్ వ్యాపారం ఇది, పరలోకపు వ్యాపారం. కేజీ రాయికి సరుకు కేజీ రాయి కాదు కేజీన్నర వచ్చింది అంటే అందులో ఎంత మోసము. నువ్వు పాడేది ఒకటి, చెప్పేది ఒకటి, వినేది ఒకటి, మళ్ళీ లోకంలో ప్రాపర్టీ కొరకు లేక పేరు ప్రఖ్యాతుల కొరకు. ఇది అజ్ఞానమే కానీ జ్ఞానం కాదు. గాడిదలు పుడకడానికి వెళ్ళిన సౌలును రాజుగా అభిషేకిస్తే అతడు ఇక లోకరీతిగానే అనుసరించాడు. అది అజ్ఞానము. కనుక ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఒకప్పటి కాలానికి ఇప్పటికి ముప్పై సంవత్సరాల క్రిందటికి ఇప్పటికి చాలా తేడా. కనీసం ఒక్కొక్క గూళ్ళల్లో గూళ్ళు నిండిపోయి ఉంటాయి. ఇయర్ ఇయర్ పుస్తకాలు, నోట్బుక్లు అన్నీ రాసి రాసి పిల్లలు మోసి మోసి. కానీ దేవుని గూర్చిన జ్ఞానం మనం చదివితే కదా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు నుంచి చదివితే, జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము. తొమ్మిది పద్నాలుగులో కూడా అది ఎఫెసీ చూడి, ఎఫెసీ మూడు పంతొమ్మిది ముగించుకుందాం. ఎఫెసీ మూడు పంతొమ్మిది
నాశనమే వారి అంతము.
అమ్మాయి, ఎఫెసీ మూడు పంతొమ్మిది.
జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును
ఆ జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ. నువ్వు లోకంలో ఏదైనా కలిగి ఉండయ్యా, నువ్వు ఏమైనా కష్టపడు, ఇహ సంబంధంగా నువ్వు బ్రతికున్నంత వరకు అది ఉపయోగము. జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ, అది వివేకముతో కూడినది. పైనుండి వచ్చు జ్ఞానము అని మనం చదువుకుంటాం యాకోబు పత్రికలో చూసినట్లయితే. పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, సమస్యలలో ఇరుక్కోదది. సమస్యలలో, చీకటి మాటలలో, చీకటి తలంపుల ఆలోచనలు ఇరుక్కోదది. యిర్మీయా భక్తుడు అంటాడు, పడినవాడు తిరిగి లేవకుండునా, తొలగిపోయిన వాడు మరలా రాడా? కనుక ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో అన్నీ ఉండినా యేసు లేకపోతే సున్నా అనే పాట పాడుకుంటాం. అన్నీ ఉండినా అది మ నేను చెప్తున్న మాట, నేను కానీ మీరు కానీ మన కుటుంబాలు కానీ ఆచారమునకు అలవాటు పడక, మత పద్ధతులకు అలవాటు పడక, ఎక్కువ ఏం శాతం ఉందంటే చూడండి, యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది పదమూడు ఏముంది? యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది పదమూడు, యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం. వారు నా ఎడల చూపు భయభక్తులు లేదా?
ప్రభు ఇలాగ సెలవిస్తున్నారు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుతున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుతున్నారు, కానీ తమ హృదయమును నాకు దూరము చేసుకొని ఉన్నారు.
అవును. ఇంకా
వారు నా ఎడల చూపు భయభక్తులు
అది నిదానంగా, వారు నా ఎడల చూపు భయభక్తులు
మానవుల విధులను బట్టి వారు నేర్చుకొని
విధులను బట్టి నేర్చుకునేవి.
నేర్చుకుని
క్రైస్తవ సమాజంలో ఇప్పుడు ఇవే ఉండేదండి. వాళ్ళు ఈ ప్రార్థన పెట్టించారు, మనం ఈ ప్రార్థన పెట్టియాల. వారు ఇంట్లోకి పోయేటప్పుడు ప్రార్థన పెట్టి మనం పెట్టాలా. పెళ్లి కంటే ముందర వాళ్ళు ప్రార్థన పెట్టి మనం పెట్టాలా. ప్రతిదానికి ప్రార్థన ఉండాలా. సంవత్సరం అయింది ప్రార్థన పెట్టియాలా. మా ఇంట్లో మా ఓడు చచ్చిపోయే సంవత్సరం ఆయా ప్రార్థన పెట్టియాలా. మా ఊర్లో పెడతారు, మీ ఊర్లో పెట్టరా? అంత ఇవే మనుషులు కల్పించిన పద్ధతులు. ఇది అజ్ఞానము. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. యేసు ప్రభు చెప్పాడు నాలుగు సువార్తల్లో, నోవాహు కాలములో ఎట్లుండేనో ఇప్పుడు కూడా అట్లే. పాపములో ఏమి తేడా లేదండి, పాపములో అందరూ సమానమే. భోజనములో తేడా ఉండవచ్చు, వస్త్రాలలో తేడా ఉండవచ్చు, రూపులో రూపురేఖల్లో తేడా ఉండవచ్చు, ఎరుపు నలుపు ఉండవచ్చు, ప్రతిదీ అంతస్తులో తేడా ఉండవచ్చు, ఆస్తిలో తేడా ఉండవచ్చు. కానీ పాపములో ఈక్వల్, సమానం. ఎవడు ఎక్కువ తక్కువ నీకు లేదు. ఒక్కొక్కడు ఒక రకమైన పాపం చేసినా, ఒక్కొక్కరు ఒక రకమైన పాపం చేసినా సమానమే.
అంటే ఇందులో అంతా అజ్ఞానమే. మారు మనసు పొందుట పరలోకపు జ్ఞానం, అది పైనుండి వచ్చు జ్ఞానము అంటాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూసినప్పుడు, యాకోబు పత్రికలో చూసినప్పుడు తీయద్దు కానీ టైం అవుతుంది కనుక మనుషులను బట్టి మనం ఏది చేయకూడదు. ప్రభు చేసిన మేలును బట్టి సంతోషంగా నీకు నీవే లోబడల్లా. చూడు ఆ మాట చివరిగా ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నలభై ఏడవ వచనం. అందరూ చూడండి, ఆ మాట ఎంత ప్రేమతో మనల్ని హెచ్చరిక చేస్తుంది. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది నలభై ఏడు.
నీకు సర్వసమృద్ధి కలిగి నీవు సంతోషముతోనూ హృదయానందముతోనూ నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడు కాలేదు.
అది సంపూర్ణంగా నీకు నీవే ప్రభువు ఇచ్చిన మేలును బట్టి. చదువు దానిలేనమాట. నలభై ఏడు వచనం చూడు, ఇరవై ఎనిమిది నలభై ఏడు. ఆ పక్కేలా
నీకు సర్వ సమృద్ధి కలిగి ఉండి
అండ్ you
నీవు సంతోషముతోనూ హృదయ ఆనందముతోనూ నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడు కా కాలే కాలేదు కనుక
ఆడ ఉన్నాయి ఇలా కొన్ని పనిష్మెంట్లు. నువ్వు అన్ని కలిగి ఉండి కూడా నీకు నువ్వే నాకు దాసుడవు కాలేదు, నీకు నీవే నాకు లోబడలేదు. ఎంత గొప్ప నేరారోపణ అది. చదవండి నలభై ఏడు వచనం గట్టిగా గట్టిగా
నీకు సర్వ సమృద్ధి కలిగి ఉండి
గట్టిగా చదవమన్నానమ్మా.
నీకు సర్వ సమృద్ధి కలిగి ఉండి నీవు సంతోషముతోను హృదయానందముతోను నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడవు కాలేదు.
సంతోషముతోనూ హృదయానందముతోనూ నీ దేవుడైన యెహోవాకు నువ్వు దాసురాలవు కాలేదు, దాసుడవు కాలేదు. కొడితే తప్ప, ఇబ్బందులు వస్తే తప్ప. అది అజ్ఞానము, మోసపోయే పని. తెలిసి కూడా ఇట్లా చేసుకుంటేమే, వాళ్ళని చూసి చెడిపోతే, వాళ్ళ మాటలని చెడిపోతుమే, ఇవే వచ్చేది లాస్ట్కి. వీళ్ళ మాటలని చెడిపోతుమే, వాక్యం వినుకుంటానే తప్పటడుగులేస్తుమే, వాక్యం వినుకుంటానే దేవునికి దూరం అయితమే, దేవుని సన్నిధికి పోయే దేవునికి దూరం అయితమే. సరే, అజ్ఞానుల వలె కాక. అమ్మ, అజ్ఞానం ఏం చేస్తుందంటే ఒకరి మీద తమను తాము హెచ్చించుకుంటుంది. అది సరికాదు. తోటి మనిషి మీద నిన్ను నీవు హెచ్చించుకొనడం, గర్వపడడం, అసూయపడడం, మత్సరపడడం అది ఎన్నటికీ సరికాదు. ఆ పాత నిబంధన నుంచి క్రొత్త నిబంధన వరకు కూడా.
కాబట్టి అజ్ఞానానికి జ్ఞానానికి చాలా తేడా. మార్తమ్మ దండి పనులు పెట్టుకునింది, అజ్ఞానం. మార్తమ్మ అన్ని పనులు పెట్టుకునింది, ప్రభువుని పిలిచి. మరియమ్మ అన్ని వదిలిపెట్టింది, ప్రభు పాదాల దగ్గర కూర్చుకుంది. అది జ్ఞానము, అది జ్ఞానం. ఇప్పుడు చూడండి, పొద్దున్న నుంచి సాయంకాలం వరకు పనులు చేసి వచ్చినారు. ఈ పనులు నీకు ఎప్పుడు తప్పిపోవు. ఇంకో ఇట్టు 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 వణికేటోళ్ళు కూడా ఫరక పట్టుకొని ఇంటి ముందర ఉడుస్తారు కసువు. నీకు ఎన్నడూ పనులు తప్పవు. ఏమైంది మందిరానికి రాకుండా? అది ఆయన ఆయన ఆదివారం దేవుడా నీకు? ఆదివారం దేవుడు కాదే. ఓ భక్తుడు అన్నాడు, ఆ పాట బలబాడేటోళ్ళు పాడండి నాతో పాటు. అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్ళతో నింపుచున్నావు. మళ్ళీ అనిశము నీ మేళ్ళతో నింపుచున్నావు. అనుదినము మా భారము, అనుదినము మా భారము. ఎప్పుడెప్పుడు? పొద్దున్నే నువ్వు లేయాలా. మీ అమ్మ కాదు లేపేది, నిన్ను బతికుంటేనే లేచేది. మీ నాయన కాదు, నీ భర్త కాదు, నీ భార్య కాదు నిన్ను లేపేది. ఆయన ఆయన తట్ట చేస్తేనే నువ్వు లేచేది. ఆయన ఇస్తేనే అవకాశం, ఆయన ఇవ్వకపోతే లేదు. స్టాప్ అంటే స్టాప్ అంతే. ప్రతిరోజు పగలల్లా ఎక్కడెక్కడ తిరిగి వస్తాం. ఇటుకొచ్చి కాసేపు ఒక గంట ఒక గంట. అందుకే అనుభవం కలిగిన భక్తుడు అన్నాడు, మీ ఇది కూడా మీకు వచ్చు పల్లవి, నాతో పాటు అనండి. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడే, దేవా ఎల్లప్పుడూ నే పాడే, ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేల, నీవు చేసిన లెక్కించలేని దేవా ఎల్లప్పుడూ. చాలు. ఆయన పిల్లలు కృతజ్ఞత కలిగి అజ్ఞానం వల్ల ఆలోచన ఉండకుండా జ్ఞానం కలిగి నడుచుకుంటారు. ఐదుగురు బుద్ధి లేని స్త్రీలు జివిటీలు ఆరిపోయినాయి, అది అజ్ఞానం. బుద్ధిగల కన్యకలు సిద్ధపరచుకొని ఉన్నారు. పెండ్లి కుమారుడు అనే లోపల I am ready అన్నారు. జివిటీలు నూనె తీసుకొని అంటించుకొని పెండ్లి కుమారునితో పాటు పోయారు. తలుపులు తెరిచారు, లోపలికి పోయారు, తలుపులు వేయబడ్డాయి. వాళ్ళు తర్వాత తలుపులు కొట్టుకుంటే మీరు ఎవరో మాకు తెలియదు. కలిసే ఉన్నారు, కలిసే వచ్చారు, దివిటి తెచ్చుకున్నారు, నూనె తెచ్చుకోలేదు. పరిశుద్ధాత్మ నడుపుదల నూనెకు సాదృశ్యం. కనుక ప్రియులారా, అజ్ఞానుల వలె మనుషులు తీరు నడుచుకోవద్దండి. వివేకం కలిగి దేవుని వెదకవారు కలరేమో అని పద్నాలుగు రెండులో మనం చదువుకున్నాం.
ఆయన అక్కడి నుంచి చూస్తున్నాడు ప్రతిరోజు. చదవండి ఒకసారి గట్టిగా, పద్నాలుగు రెండు, కీర్తన పద్నాలుగు రెండు, గట్టిగా.
వివేకము కలిగి వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
ఏమైంది?
వారందరూ దారి తొలగి బొత్తిగా చెడిపోయి చెడి ఉన్నారు. మేలు చేయు వారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు.
అవును,
యెహోవాకు ప్రార్థన చేయ.
చాలు చాలు చాలు. అటు మందిరాన్ని మర్చిపోవద్దండి. మందిరాన్ని మర్చిపోయేవాడు దేవుణ్ణి మర్చిపోతాడు. ఈ మందిరం దేవునితో సహవాసం ఇస్తుంది మనకు. ప్రార్థన చేసుకుందాం. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినేచును. నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలోనే మదినేచును. కృపాశక్తి దయాశక్తి సంపూ వాక్యమై ఉన్న యేసు, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా. నీ వాక్యమే నన్ను బ్రతి బాధలలోనే నో. ప్రభు నామం అందరికి వందనాలు.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉంది వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోండి.